ఉమ్.
Wow, intermediate first mark. Wow daddy, నాకు మార్కులు చూసావు డాడీ? డాడీ డాడీ డాడీ, నాకు అసలు ఎంత సంతోషంగా ఉందో.
ఆహా.
మార్కులు చూడు డాడీ, మ్యాథ్స్లో అయితే వందకు వంద
ఓ four fifty hundred out of hundred వచ్చినాయి మ్యాథ్స్ లో.
అవును డాడీ, అవును, అంత అంత నీదే వల్ల డాడీ.
కంగ్రాచులేషన్స్.
నువ్వు నువ్వు చాలా కష్టపడ్డావు నా కోసం. Thank you daddy. నువ్వు చదివించు చదివేదానే కాదు. Thank you daddy.
ఇంకా నువ్వు బీటెక్ అప్లై చేయి. నువ్వు ఇంక ఇంకెందుకు ఇంకా మ- ప్రతి వీకెండ్ హాలిడేస్ వస్తే నీకు మంచి జాబ్ వచ్చింది, మంచి శాలరీ వస్తే నువ్వు నాలా పని పోకర్లా, ఇంకా నేను పని పోకర్లా.
అట్లే డాడీ, అట్లాగే డాడీ, అట్లాగే.
కానీ టెన్ ల్యాక్స్ అవుతాయి, అదే ఆలోచిస్తున్నా.
టెన్ ల్యాక్సా?
సర్లే, నేను ఏదో ఒకటి చేస్తా. ఇల్లు అమ్మేసి పొలం అమ్మేస్తా.
టెన్ ల్యాక్స్ అవుతాయి డాడీ.
ఇల్లు కానీ ఇల్లు పొలం అమ్మేస్తానులే.
అయ్యో, టెన్ ల్యాక్స్ అవదా డాడీ?
అవ్వదమ్మా,
మరి ఇల్లు లేకపోతే ఎట్లా డాడీ? మనం
నేను చూసుకుంటాగా, నీకెందుకు, నువ్వు వెళ్ళు.
మన పొలం ఉన్న మనకు తిండే మన పొలం నుంచి వస్తుంది.
నేను చూసుకుంటాగా,
ఇల్లు అట్లా ఎట్లా డాడీ నువ్వు కష్టపడి?
నేనున్నాగా నీకు, నేను చూసుకుంటా.
ఆ డాడీ డాడీ నీకు విషయం చెప్పనా? నర్సింగ్ చేస్తాను డాడీ. నర్సింగ్ డాడీ ఏం చేస్తాను, నర్సింగ్ చేస్తా డాడీ.
నర్స్
ఎందుకంటే ఇప్పుడు మనకి నర్సింగ్లో గవర్నమెంట్ పర్మనెంట్ జాబ్స్ వస్తాయి, త్వరగా వస్తాయి డాడీ. మనకి ట్రైనింగ్ అయిన వెంటనే గవర్నమెంట్ జాబ్లు పర్మనెంట్ వస్తాయి. మంచి మంచి శాలరీస్ ఉంటాయి, మన చక్కగా శాలరీస్ వస్తాయి. అప్పుడు నువ్వు ఇల్లు అమ్మక్కర్లే, పొలం అమ్మనక్కర్లేదు డాడీ. దాంతో నేను ప్రజలకు సేవ చేసే భాగ్యం కూడా వచ్చింది డాడీ. ఆ పని చేస్తాను డాడీ, నువ్వు కష్టపడొద్దు డాడీ. డాడీ మనకి ఇల్లును పొలం అమ్మేస్తే మరి తమ్ముడు చదువులు ఉన్నాయి, మరి చెల్లి పెళ్లి చేయాలి కదా డాడీ. వద్దు డాడీ, నేను నర్సింగ్కి వెళ్తాలే డాడీ.
అమ్మా, నర్స్లో ఎన్ని కోర్సెస్ చేసినా నర్సే కదా అంటారు. మన ఇంకా నైట్ డ్యూటీలు అంటారు, అందరూ ఏదేదో అనుకుంటారు. ఎందుకమ్మా మనకి nursing?
Degrees degrees degrees
ఎన్ని డిగ్రీలు చేసినా నర్సే కదా అంటారు.
డాడీ, నర్సింగ్లో కూడా డిగ్రీలు ఉన్నాయి డాడీ. దాంట్లో బీఎస్సీ చేయొచ్చు అంట, ఎంఎస్సీ చేయొచ్చు అంట, పిహెచ్డి కూడా ఉందంట. అట్లా ఏమన్నా డాడీ? కాకపోతే మనకి ఎంఎస్సీ నర్సింగ్, బీఎస్సీ నర్సింగ్ అంటారు, ఎందుకంటే బీటెక్తో కూడా సమానం డాడీ. డాడీ ఒప్పుకో డాడీ. డాడీ నేను ప్రజలకు కూడా సేవ చేస్తుంటా డాడీ. డాడీ నేను ఫైవ్ ఇయర్స్ కల్లా శాలరీ సంపాదిస్తాను డాడీ.
ఎన్ని డిగ్రీ
గవర్నమెంట్ పర్మనెంట్ జాబ్ వచ్చింది డాడీ, ప్లీజ్ డాడీ.
ఎన్ని ఎన్ని డిగ్రీలు చేసినా ఏ ఆ నర్సే కదా అంటారు. కానీ అబ్బో నర్సే, అబ్బో నర్సు, అమ్మో అన్- అని అనరు కదమ్మా.
నర్స్ అంటే ఏముంది, వాళ్ళకేం తెలుసు డాడీ నర్స్ అంటే? ప్రజలకు సేవ చేయటం నర్స్ అంటే వాళ్ళకి ఏం తెలియదు కదా డాడీ. అనుకునే డాడీ కుక్కలేనని ముద్దు డాడీ. ప్లీజ్ డాడీ, డాడీ ఒక్కసారి ఒప్పుకో daddy, please daddy.
సరే, నీ ఇష్టం.
Thank you మంచి daddy.
సరే, నీ ఇష్టం.
Thank you thank you thank you. Cut చేయి.
Go.
వా, సర్టిఫికేట్ వచ్చేసింది, నర్సింగ్ రిజిస్ట్రేషన్ అయిపోయింది. మా నాన్న చూపిస్తే ఎంత సంతోషపడతాడు. నాన్న అసలే నర్సింగ్ వద్దన్నాడు పాపం, చాలా బాధపడుతున్నాడు. ఇప్పుడు చూపిస్తా మా నాన్నకి నర్సు ఉద్యోగం అంటే ఎట్లా ఉంటుందో అసలు. నానా, డాడీ, నా ట్రైనింగ్ అయిపోయింది డాడీ, నీ దయ వల్ల నన్ను ఆశ్రయించు డాడీ. చూడు డాడీ, సర్టిఫికేట్ కూడా ఇచ్చేసారు, నేను జాబ్ చేసేయచ్చు. ఇప్పుడు గవర్నమెంట్ ఎప్పుడు ఉద్యోగం వదిలినా నేను జాబ్ అప్లై చేసుకోవచ్చు. నేను గవర్నమెంట్ జాబ్ చేసేస్తాను డాడీ, నీకు కష్టమే వద్దు. చూడు, అనవసరం నీకు పది లక్షలు నేను లాస్ అయిపోయాయి.
నా మొత్తం నా దయ అంటావు, నువ్వు కష్టపడి చదివా అది నీకు వచ్చింది, నాకెందుకు వచ్చింది?
Thank you daddy, thank you daddy.
ఇలాగే నువ్వు మంచిగా చదువుకో, ఇంకా ఎక్కువ స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నా.
Okay daddy. చెప్పిన సంవత్సరాల తర్వాత, మూడు సంవత్సరాల తర్వాత
మూడు తరువాత
నువ్వురా, ఏముందమ్మా ఇంకా?
ఏమైందమ్మా, ఇంకా జాబ్స్ రాలేదా?
డాడీ, మూడు సంవత్సరాలు చూస్తున్నాను డాడీ న్యూస్ పేపర్లు అన్నీ కూడా, నేను ఒక్క చోట కూడా జాబ్ ఇంకా పడలేదు. మరి ఎప్పుడు అట్లా లేదు డాడీ, అంతకుముందు ప్రతి సంవత్సరం అటు ఇచ్చేవాళ్ళు.
అందు అందుకేనమ్మా నీకు ముందే చెప్పాను. అదే బీటెక్లో అయితే ఈ పాటికి ఏదో ఒక కంపెనీలో జాయిన్ అయ్యేదాన్ని, మంచి శాలరీ వచ్చేది. ఇప్పుడు చూడు ఎలా కష్టపడుతున్నావు.
సరే డాడీ. ఇంకా ఇంకా బా ఛ, మా నాన్ని అంతగా ఒప్పించాను, జాయిన్ అయ్యాను. ప్రతి సంవత్సరం ఉద్యోగాలు పడేవి. నర్సు ఉద్యోగాలు అంటే అసలు ఏంటి ఈసారి ఇట్లా? సరే, కనీసం ప్రైవేట్ జాబ్ అని చేద్దాము, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్దాము. Excuse me sir, good morning sir.
Come in. Good morning.
Sir, నా పేరు Hemalatha, staff nurse training. Certificates
నీ సర్టిఫికేట్స్తో నాకేం పనమ్మా, పక్కన పెట్టు.
సర్టిఫికేట్స్ మార్కులు వస్తాయి చూస్తారని.
ఉమ్, పక్కన పెట్టు చూద్దాం.
సరే సార్.
నీకు సైలెంట్ పెట్టడం వచ్చా?
వచ్చు సార్.
క్యాన్లా
వచ్చు సార్.
ఇండక్షన్ చేయడం వచ్చా?
వచ్చు sir.
Okay, eight to eight duties, morning day and night. C Ls ఉండవు, ఆఫ్స్ ఉండవు.
సార్, సీఎల్ సార్ ఒక్కరోజు కూడా ఉండదు సార్.
ఉండవు ఉండవు. నచ్చితేనే జాయిన్ అవ్వు జాబ్లో. Five thousand salary,
అట్లే sir.
five thousand salary, నా eight to eight day and night. ఏదైనా ఎమర్జెన్సీ అయితే పర్మిషన్స్ ఇస్తాం.
అట్లే సార్.
నచ్చితే రేపు వచ్చి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసుకొని రేపు జాబ్ జాబ్లో జాయిన్ అవ్వు.
సరే sir, thank you sir. అసలు ప్రైవేట్ హాస్పిటల్ కనీసం ఆయన నా పేరు అడగలేదు, నా క్వాలిఫికేషన్ అడగలేదు, అసలు ఏం చేసానని ఎక్కడ ట్రైనింగ్ అయ్యావు అని అడగలేదు. అడగకుండానే నీకు నీ సర్టిఫికేట్స్తో నాకేం పనమ్మా అని జస్ట్ ఇంజక్షన్ చేయడం వచ్చా, క్యాన్లా చేయడం పెడతాం వచ్చా, సెలైన్ పెడతాం వచ్చా అన్నాడే. అంటే ఓహో, అయితే హాస్పిటల్లో డ్యూటీ చేయడానికి డిగ్రీస్తో పని లేదన్నమాట. ప్రైవేట్ హాస్పిటల్లో డ్యూటీ చేయడానికి మామూలుగా ఎవరికైనా జస్ట్ పని నేర్చుకుంటే సరిపోద్ది అన్నమాట. బా, ఏంటి తండ్రి దేవుడా, ఏం చేయాలి? ఇష్టం లేకుండా జాయిన్ అవుదామా?
కట్ చేయి.
గో.
బీఎస్సీ నర్సింగ్ వందకు వంద, అన్నిట్లో వందకు వంద. కనీసం నీ పేరేంటి, ఎక్కడ చదివావు, ఎన్ని మార్కులు వచ్చినాయి అడగనే అడగల. ఇంజక్షన్ చేయటం వచ్చా, క్యాన్లో పెడతావచ్చా, సెలైన్ పెడతావచ్చా అంటే ప్రైవేట్ హాస్పిటల్లో చేయాలంటే క్వాలి క్వాలిఫికేషన్తో పని లేదన్నమాట. పని వస్తే చాలు. ఏంటో ఈ జీవితాలు.
అమ్ముడు అమ్ముడు, నీ కల నెరవేరిందమ్మా, గవర్నమెంట్ జాబ్ సీట్ వచ్చింది.
డాడీ డాడీ నిజమా డాడీ?
కానీ అవేవో కాంట్రాక్ట్ బేస్లు అంటున్నారమ్మా, నాకు అర్థం కావట్లా.
అవును డాడీ, ఈ గవర్నమెంట్ ఉద్యోగం డాడీ. డాడీ ఇంకా హ్యాపీ డాడీ. నేను ఎంత బాధపడ్డాను డాడీ.
మరి కాంట్రాక్ట్ బేస్ అంటున్నారమ్మా.
ఏం లేదు డాడీ, గవర్నమెంట్ వారు ఫస్ట్ అట్లా ఒక సంవత్సరం అట్లా కాంట్రాక్ట్ బేస్ మీద చేయించి తర్వాత పర్మనెంట్ చేస్తారు డాడీ. Thank you daddy, మన కల ఫలించింది. Thank you daddy, thank you daddy. ఉద్యోగం జాయిన్ అవుతాను డాడీ.
ఇవ్వాలి వెళ్ళి జాయిన్ అవ్వమ్మా, మొత్తాన్ని నీ కోరిక సాధించే.
Okay daddy, thank you డాడీ.
అమ్మయ్యా, ఏడు సంవత్సరాల తరువాత.
అమ్మయ్య, డ్యూటీ అయిపోయింది. డాడీకి ఏం చెప్పాలి? డాడీకి రోజు హాస్పిటల్ జరిగిన విషయాలు చెప్పాలి చెప్పాలి. Attack attack attack. Daddy daddy ఏ ఏమైంది డాడీ? డాడీ డాడీ అమ్మ డాడీ ఏమైంది? అమ్మ గుండె నొప్పి వచ్చినట్టుంది.
గుండెపోటు వస్తుందమ్మా.
ఆగు డాడీ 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 ఆగు డాడీ ఆగు డాడీ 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 పడుకో డాడీ పడు పడుకో డాడీ పడుకో డాడీ పడుకో డాడీ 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 ఊరుకో డాడీ ఊరుకో ఊరుకో డాడీ డాడీ చిన్నగా చిన్నగా డాడీ అమ్మయ్య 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 కొంచెం డాడీ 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 అమ్మ అమ్మ డాడీ హాస్పిటల్కి వెళ్దాం డాడీ డాడీ హాస్పిటల్కి వెళ్దాం.
అమ్మాయ్యా, పదమ్మా.
అమ్మయ్య డాడీ కొంచెం వచ్చి డాడీ దా హాస్పిటల్కి వెళ్దాం. దా దా డాడీ డాడీ హాస్పిటల్కి వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళారు.
హాస్పిటల్కి వెళ్ళారు.
కూర్చో, కట్ చేయి. Excuse me sir, good morning sir.
Coming. Good morning. నువ్వు ఆ రోజు జాబ్లో జాయిన్ అవడానికి వచ్చావు కదా, నీకు గవర్నమెంట్ జాబ్ వచ్చిందంట కదా అందరు చెబుతున్నారు, మరేంటి ఇలా వచ్చావు?
సార్ మా నాన్నగారికి మార్నింగ్ హార్ట్ స్ట్రోక్ వచ్చింది సార్. డాక్టర్ గారు చూపిద్దాన్ని తీసుకొచ్చాను సార్. మన మన ఊర్లో ఉంది కార్డియాలజీ హాస్పిటల్ ఇది ఒకటే కదా సార్. మా నాన్నగారికి ఎట్లా ఒకటి చూపించాను సార్. సార్ కొంచెం రికమెండ్ చేయండి సార్.
ఓకే చేస్తాను. నీకు మరి ఐదు లక్షలు అవుతుంది, నువ్వు పెట్టుకోగలవా?
ఐదు లక్షల
మీ గవర్నమెంట్ ఆఫీసర్లందరికీ రియంబర్స్మెంట్ ఉంటుంది కదా, నీకుందా? నీ హెల్త్ కార్డు ఉందా? ఇవ్వు.
ఉంది సార్, హెల్త్ కార్డు ఇదిగోండి సార్.
ఇది నీ ఐడి కార్డు అమ్మా, హెల్త్ కార్డు ఏది?
మాకు ఇచ్చింది అదొక్కటే సార్, ఇంకే కార్డు ఇవ్వలేదు.
నువ్వు పర్మనెంట్ జాబ్ కాదా, కాంట్రాక్ట్ బేస్డా?
కాంట్రాక్ట్ బేస్ సార్.
మీ భలే దానివమ్మా, మీ కాంట్రాక్ట్ బేస్డ్ వాళ్ళకి
సార్ నేను కాంట్రాక్ట్ బేస్ అయినా గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తున్నాను సార్.
మీ కాంట్రాక్ట్ బేస్డ్ వాళ్ళకి ఇవన్నీ ఎప్పుడు వచ్చాయి? గవర్నమెంట్ జాబ్ పర్మనెంట్ జాబ్ వాళ్ళకి అయితే ఇవన్నీ ఫెసిలిటీస్ ఉన్నాయి, కాంట్రాక్ట్ బేస్డ్ వాళ్ళకి ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి?
అయ్యో
భలే దానివమ్మ, ఇల్లు మీ హాస్పిటల్లో చూపించుకోపో.
సార్, సార్ నేను అయినా గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తున్నాను సార్.
నువ్వు పర్మనెంట్ జాబ్ కాదు కదా.
ఒకసారి చూడండి సార్, దీనికి కూడా వచ్చిద్దేమో
లేదు లేదు, చూడకూడదు,
సార్. సార్ కొంచెం కొంచెం మరి కొంచెం సార్తో మాట్లాడండి సార్.
రాదు. లేదమ్మా రాదు, పర్మనెంట్ జాబ్ వాళ్ళకి అయితే ఎంత.
Contract basis job permanent జాబ్కి ఇంత తేడానా? అంటే అన్ని పథకాలు ఉన్నా ఏమున్నా కానీ రియంబర్స్మెంట్ ఉన్నా హెల్త్ కార్డ్ అయినా ఒక గవర్నమెంట్ పర్మనెంట్ ఎంప్లాయీస్కేనా, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి ఉండవా? ఏంటి అసలు ఇది? మేము కూడా అదే ఉద్యోగం అయితే చేస్తుంది, వారితో పాటే కదా ఉద్యోగం చేస్తుంది. సమాన హక్కు కాదా? మాకు తక్కువ వారికి ఎక్కువ, మేము అది ఒకటే కదా చేసేది. ఏంటి అసలు గవర్నమెంట్ ఇలా? అబ్బా అసలు అడుగు అడుగునా కూడా నర్సింగ్లో అంతా కూడా ఎదురు దెబ్బే తగులుతుంది. సర్లే, నా మా హాస్పిటల్లో చూసుకుంటా, మా నాన్న తీసుకెళ్ళి ఏం చేస్తాం. కట్ చేయి.
Go.
బా, ఆ పేషెంట్కి one not four temperature, paracetamols infusion పెడితే కానీ తగ్గల. డాడీ చెప్పాలి విషయాలన్నీ అసలు ఈరోజు ఏంటనేది. కరోనా వైరస్ అంటే మరి ఎందుకు కొత్తగా స్టార్ట్ అయింది, హాస్పిటల్ కూడా హంగామా చేస్తున్నారు, ఆ రూమ్ సపరేట్ చేయాలని, తొందరగా స్ప్రెడ్ అయిద్దని చెప్పేసి అని. చైనాలో స్టార్ట్ అయిందంట, ఇక్కడ కూడా వస్తుందంట. నాన్న నాన్నకు అసలే హార్ట్ ప్రాబ్లం ఉంది, జాగ్రత్త ఉండమని చెప్పాలి.
అమ్మా నీకు గుడ్ న్యూస్ అమ్మా, కాంట్రాక్ట్ బేస్ లో ఉన్న ప్రతి ఒక్క స్టాఫ్ ని పర్మనెంట్ గా చేసిన పర్మనెంట్ గా చేస్తా ఉందంట గవర్నమెంట్.
నానా నిజమా నానా? నిజమా నానా? అందరికి నానా?
నిజంగా అందరికి ఆ ఎలక్షన్ సందర్భంగా చేస్తారంట అని న్యూస్ పేపర్లు వేసారమ్మా.
అన్ని డిపార్ట్మెంట్స్కా? వావ్, thank you నానా, నువ్వు అన్ని మంచి విషయాలు చెబుతావు. Thank you నానా, thank you thank you thank you నాన్న.
మ్మ్.
ఓకే నానా, మా ఫ్రెండ్స్కి కూడా చెబుతాను నాన్న వెళ్ళి. ఏమే మనం జాబ్ పర్మనెంట్ చేస్తున్నారంట, కట్ చేసేసి.
గో.
గవర్నమెంటు ఎలక్షన్స్ వస్తున్నాయి అని ప్రతి కాంట్రాక్ట్ వాళ్ళని రెగ్యులర్ చేస్తానంటే వాళ్ళలో మేము కూడా ఉన్నామని చెప్పి ఎగిరి గంతేసేమే. అదేం గవర్నమెంట్? నర్సెస్ ఏం తప్పు చేశారని అందరినీ రెగ్యులర్ చేసి రెగ్యులర్ జాబ్స్ అన్న టైంలో ఒక్క కా ఒక్క కాంట్రాక్టర్ నర్సుకు కూడా గవర్నమెంట్ రెగ్యులర్ చేయలేకపోయింది. ఏం పాపం చేసాము ఇది? ఏం అన్యాయం చేసాము? అబ్బా
అమ్మా పర్మనెంట్ జాబ్ మీది ఎంతవరకు వచ్చింది? చేస్తా అన్నారంట కదా.
డాడీ, ఏంటో డాడీ, అందరికీ అన్ని డిపార్ట్మెంట్స్ చేశారు, ఒక నర్సింగ్ డిపార్ట్మెంట్కే డాడీ రెగ్యులర్ చేయలేదు. ఏమో డాడీ, ఎదురు చూద్దాము,
సరే అమ్మా.
ఎదురు చూద్దాం డాడీ. ఏం అనుకో చేస్తారులే డాడీ.
Go.
ఈ పాడు వైరస్, ఈ కోవిడ్ వైరస్ ఏ సమయాన్ని వచ్చిందో కానీ లోకం లోకాన్ని చంపిపడేస్తుంది, తీసుకెళ్ళిపోతుంది. అబ్బా ఒకళ్ళు కాదు, కుటుంబ కుటుంబంలో ఎవరు ఉంటున్నారో చచ్చి చచ్చిపోతారో తెలియట్లా. అమ్మా అసలు ఏంటిది? ఏదో కీడు మన దేశానికి సంబంధించింది, ఏదో కీడు ఎంటాడుతుంది. అతను చూస్తేనేమో అతని భార్య భార్య కోసం భర్త పక్కన సేవ చేస్తే భర్త చచ్చిపోయాడు. ఇక్కడ వచ్చేసి వాళ్ళ అమ్మ చనిపోయింది, అతను ఒక్కడే బతుకున్నాడు, అతనికేమో బాడీ ఇవ్వట్లేదు. అది తిప్పలేంటి అసలు, ఏంటి ఇదంతా? అమ్మో అమ్మ, అసలు మనకి అసలు ఈ గ్లౌస్ ఏంటి, ఈ మాస్క్ ఏంటి, ఈ డ్రెస్ ఏంటి, ఊపిరి ఆడతలేదు. అబ్బా పోతే పోయిందిలే, వీళ్ళకి సేవ చేయటం మనకు ముఖ్యం వీళ్ళకి. అమ్మా జ్వరం తగ్గిందా నీకు? ఏది ఏది? ఓకే అమ్మా తగ్గిద్దిలే, నువ్వు కంగారు మాక. వైరస్ ఏం చేయదమ్మా, ఏం చేయదు. మనం చక్కగా నీట్గా మనం టెక్నిక్స్ అని పాటిస్తే ఏం చేయదు, సరేనా? ఓకే జాగ్రత్తగా ఉండు.
డ్యూటీ. అబ్బా ఇంటికి వచ్చానమ్మా. అసలు చచ్చిపోతున్నాను డ్యూటీ చేయలేక. కనీసం కూర్చోడానికన్నా అర్ధగంట టైం ఉండేది. బా అమ్మా చేతులు తెల్లగా బా చూడు, గ్లౌస్ వేసుకున్న చేతి గ్లౌస్ వేసేసి రాత్రంతా అయిపోయింది. అబ్బా బయట తీసేసి వాష్ చేసేద్దాం. అమ్మా ఎప్పుడని చేద్దాం, ఎప్పుడు రావట్లేదు. అబ్బా అబ్బా స్నానం చేసి ఈరోజు తలస్నానం చేయాల్సి వస్తుంది. అమ్మయ్యా శానిటైజర్ ఏది? మా పిల్లలు పాలు ఇవ్వాలి అసలే. ఏది మా నీట్గా ఉన్నానా? అమ్మయ్యా నానా నానా ఏంటి నానా?
ఎందుకో అమ్మా ఆయాసంగా ఉంది.
నానా అయ్యో నానా నువ్వు ఏం చేస్తున్నావు?
ఇంట్లోనే ఉన్నానమ్మా. ఎందుకో మరి ఆయాసంగా ఉంటుంది బాగా.
నానా నీ కోవిడ్ టెస్ట్ చేపిస్తా నానా, రా నానా కోవిడ్ టెస్ట్ చేస్తాను రా నానా. హాస్పిటల్ ఇటు కూర్చో నానా, ఇటు కూర్చో, ఇటు కూర్చో. నానా నీకు కూడా పాజిటివ్ వచ్చింది నానా, జాగ్రత్తగా మాస్క్ పెట్టి జాగ్రత్తగా ఉన్నానా నువ్వు.
అమ్మో,
పిల్లలు పిల్లలు అట్లా
పిల్లలు ఎట్లాగమ్మా?
పిల్లల్ని చూసుకుంటా నానా. ఉండమ్మా డ్యూటీకి వెళ్ళకుండా.
నువ్వు ఉండమ్మా డ్యూటీకి వెళ్ళకుండా.
నానా డ్యూటీ సెలవు ఇవ్వట్లేదు నాన్న, మీకు తెలిసిన విషయమే కదా. నేను చూసుకుంటాలే నాన్న, నీకు కావాలంటే నేను నీకు తీసుకెళ్తాను. నా సంగతి సరే సరేనమ్మా, పిల్లల సంగతి
మరి నా సంగతి సరే, మరి పిల్లల సంగతి?
నానా చూస్తాను నాన్న. మనకు సెలవులు లేవు ఎవరు నాన్న, నీకు తెలిసిందే కదా కోవిడ్ ఎంత భయంకరంగా ఉందో. ఆఫుల్లో సెలవులు లేవు నాన్న. నేను చూస్తాను నాన్న, నేను డ్యూటీకి వెళ్ళేసి వస్తాను నాన్న. పిల్లడు వస్తుంది
పిల్ల ఏడుస్తుందమ్మా.
మా అమ్మ ఊరుకో ఊరుకో, మా అమ్మగా మా అమ్మ ఊరుకో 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 నాన్న. ఎట్టొకటి నేను పిల్లల్ని తీసుకెళ్తాను నాన్న, మా పాపని తీసుకెళ్తాను నాన్న, మా బిడ్డని నేను తీసుకు తీసుకెళ్తాను నాన్న. నువ్వు జాగ్రత్తగా ఉండు నాన్న, సరే నాన్న. ఊరుకో ఊరుకో కూర్చో.
గో.
నాన్న పాప ఎట్టుంది అట్టు వదిలేసి వచ్చాను. పిల్లోడిని తీసుకొచ్చి అక్కడ పెంచాను పెంచాను ఎట్టుందో. నానా నానా అయ్యో నానా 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 ఏమైంది నానా? నానా అమ్మో నానా అమ్మో అమ్మా. కనీసం నాన్న హాస్పిటల్కి ఉండనా పోనేది, ఉద్యోగం పోతే పోయింది. అయ్యో నాన్న కోసం ఆగిపోయినా బాగుండేది, వాళ్ళు ఏమి సెలవులు ఇవ్వలేదు. అయ్యో అమ్మా కర్మ నానా. కట్ చేసేది. కాంట్రాక్ట్ బేసిస్ మీద ఉద్యోగం వచ్చిన పదమూడు సంవత్సరాల తర్వాత అక్కడ డిస్కషన్ జరుగుతుంది. ఏమని, వే ఇదేంటివే పేపర్లో ఏఎన్ఎంస్కి ఇంటె ఇంటెన్సిఫైడ్ కోర్స్ అని చెప్పేసి, ఏంటిది త్రీ మంత్స్ కోర్స్ అని చెప్పేసి ఇచ్చేసి వాళ్ళు స్టాఫ్ నర్సులుగా పరిగణిస్తారంట. ఏంటి పేపర్లో ట్రైనింగ్ పడింది. ఏ ఊరుకో పిచ్చిదానా, వాళ్ళకి మనకి ఎంఎస్సీలు బీఎస్సీలు చేసిన వాళ్ళకి గతి లేదు, కానీ ఇక ఏఎన్ఎం చేసిన వాళ్ళకి ఊరుకోవే. అదన్నా ప్రైవేట్ హాస్పిటల్ అనుకుంటున్నావా ఏంటి? గవర్నమెంట్ ఇది ప్రైవేట్ హాస్పిటల్ కనుక ఇప్పుడు క్వాలిఫికేషన్ అడగకుండా నీకు ఇంజక్షన్ చేయటం వచ్చా, క్యాన్లో పెడతాం వచ్చా అన్నట్టు ఉంది ఇక్కడ పరిస్థితి ఏంటో అది. హే నిజమే, ఇదిగో చూడు పేపర్ అని, ఆ పేపర్లో వేస్తారులే చూద్దాం, అలా అయినప్పుడు కదా. వే అప్పుడు తల మొత్తుకున్నా వాళ్ళకి ఇంటెన్స్ ఏఎన్ఎంస్కి ఇంటెన్సిఫైడ్ కోర్స్ ఇచ్చి మన ఉద్యోగాలు వాళ్ళు లాక్కుపోతారు, ఎగరేసుకుపోతారు అని చెప్పని ఒక్కరన్నా అడుగుదామంటే ముందుకేసారా అందరు బద్దకు, అదే గవర్నమెంట్ మాకు ఇచ్చిద్దిలే ఇచ్చిద్దిలే అని చెప్పి అంటున్నారు. ఇప్పుడు చూడు వాళ్ళు మన కళ్ళ ముందే వీళ్ళు ట్రైనింగ్ అయిపోయారు, కళ్ళ ముందే ఇప్పుడు మనకు మన ప్లేస్లో వాళ్ళు ఉద్యోగాలు ఇస్తున్నారు. మనకి ఇదే బతుక. మన కనీసం మనకి ఏదన్నా దిక్కు ఏమన్నా అయితే దిక్కు మొక్కు కూడా లేదు. కనీసం ఒక హాస్పిటల్కి వెళ్దామన్నా ఒక రియంబర్స్మెంట్ లేదు, ఒక హెల్త్ కార్డు లేదు, కనీసం ఒక సెలవులు మనకి ఏదన్నా మనకి అస్వస్థ చేస్తే ఓ పది రోజులు మెడికల్ లీవ్ పెడతానికి లేదు, పోనీ ఏదన్నా అవసరమైతే ఒక లీవ్ పెడతానికి లేదు, ఏదైనా శాలరీ కోల్పోవాల్సిందే. ఇంకెంతకాలం మనం ఇట్లా బతుకుతాం ఇట్లా కాంట్రాక్ట్ బేస్ మీదే? మనం కూడా అదే చదువు చదివాము, మన పర్మనెంట్ అక్క వాళ్ళు అదే చదువు చదివారు. మనల్ని గవర్నమెంట్ మనం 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 సొంత అక్క చెల్లెలాగా ఉంటుంటే గవర్నమెంట్ మనం డివైడ్ చేసేస్తుంది, తేడా చూస్తుంది. తేడా చూస్తుంది దాని తోడు వాళ్ళని తీసుకొచ్చి అర్హత లేని వాళ్ళని తీసుకొచ్చేసి మన ప్లేస్లో కూర్చోబెడుతున్నారు. ఇక చూడు అది అర్జుడు, అది పాపం అది ఎంఎస్సీ చేసింది, అది అర్జుడు అది బీఎస్సీ చేసింది, అది అది అర్జుడు అది పిహెచ్డి రెడీ అవుతుంది. వాళ్ళందరూ పడి పాపం వదిలేసి అర్హత లేకుండా వాళ్ళు వచ్చేసి ఏంది ఇది చేస్తున్నారు. లేదు మనం అంతా అడగాల్సిందే, మనం అంతా మనం వెళ్ళి గవర్నమెంట్ అడగాల్సిందే. మన పద మనం అందరం పదండి గవర్నమెంట్గా మనము వెళ్ళి అడుగుద్దాము. ఏ రావే అందరం కలిసి అడుగుద్దాము. అది వన్ వన్ ఫైవ్ జీవో కూడా ఇచ్చేది. వన్ వన్ ఫైవ్ జీవో తెలుసా, మన వాళ్ళు వచ్చేసి మన ఖాళీ ప్లేస్లో కూర్చుంటారు. రావే రావే నువ్వు కూడా రావే, అందరూ కలిస్తే కదా
అమ్మో అమ్మో, నాకు గవర్నమెంట్ అంటే భయమే. అయినా గవర్నమెంట్ మన మంచి కోసం చేసిద్ది కానీ ఒక కొన్ని రోజులు ఆగు అవే చేసిద్ది.
మంచి కోసం. ఏంటే తల్లి, మనం మన ప్లేస్లే మనం ఇన్నాళ్ళు పదిహేను సంవత్సరాల నుంచి కష్టపడుతున్నామే, మనం పగటికల్లా అంటున్నాము. మరి రెండువే నెల్లూరులో చూడు వాళ్ళంతా ఏకమయ్యి ఒక గొంతే మరి వాళ్ళు సాధించుకుందారు అంటున్నారు. గుంటూరు జిల్లా మరి వెనకబడిపోతున్నారు. రెండువే మీరు రెండువే ప్లీజ్ వే.
అమ్మో నాకు భయమే, ఒకవేళ గవర్నమెంట్ టెర్మినేట్ అయినా చేసిద్ది, ఉన్న జాబులు కూడా పోతాయి, నాకు భయమే.
ఎందుకు చేసిద్దివే? ఒక నీకు చలిచీమల కథ గుర్తులేదా? చలిచీమలను కలిసి ఒకటైతే ఆ పామును చంపేదా చెప్పండి? మనకు మనకు కనీసం చీమలు కొన్ని ఐక్యత కూడా లేదా? నా మాట ఏంవే, అందరం ఏకవుదాము, అందరికీ మనకు హక్కు సాధించుకుందాం. మన హక్కువే. మనం పదిహేను సంవత్సరాల నుంచి గవర్నమెంట్ మనం కాంట్రాక్ట్ బేస్ మీద చేస్తున్నాము. కోవిడ్లో మనం ఎంతమంది మన తల్లిదండ్రుల ప్రాణాలు పోగొట్టుకున్నాము, ఎంతమంది కుటుంబం వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకున్నారు. మన తోటిది అది అజున్న ఉమా ఉమా పాప అది ప్రెగ్నెంట్గా ఉండి సైతం అది చేసి ప్రాణాలు కోల్పోయింది కదా. కనీసం గవర్నమెంట్ ఏమిస్తుంది చెప్పు? మరి రెండు వే మా అమ్మగారు ఆ మాట వినమ్మా, మీరు చక్కగా మా అందరం కలిసి వెళ్దాం, ఒక గొంతు ఎరుద్దాము.
సరే వస్తా.
అమ్మయ్య అట్లాగే అందరం కూడా. ఆపు.
పర్మనెంట్ ఉసేలేని ఉపాధి కల్పించి మన ప్రభుత్వం పర్మనెంట్ ఉసేలేని ఉపాధి కల్పించి తుమ్మితే ఊడిపోయే ఉద్యోగం మాకిస్తే, పర్మనెంట్ ఉసేలేని ఉపాధి కల్పించి తుమ్మితే ఊడిపోయే ఉద్యోగం మాకిస్తే, సర్కారు నౌకరని హాయ్ సర్కారు నౌకరని సంతోషపడ్డాము, పర్మనెంట్ చేస్తారని పగటి కళ్ళు కన్నాము, సర్కారు నౌకరని సంతోషపడ్డాము, పర్మనెంట్ చేస్తారని పగటి కళ్ళు కన్నాము. ఒక్కసారి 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 గుర్తించుమా మా ప్రభుత్వమా, మా బాధలు తీర్చేటి దైవత్వమా. ఒక్కసారి ఒక్కసారి గుర్తించుమా మా ప్రభుత్వమా, కాంట్రాక్టు సేవలోని కరిగిపోనీయకుమా. కష్టపడి ఇష్టపడి కష్టపడి ఇష్టపడి చేశాము nursing, general nursing, B S C nursing, M S C nursing. కష్టపడి ఇష్టపడి ఉద్యోగం వచ్చి పదిహేను ఏళ్ళు దాటుతున్నా, మన వయసు నలభై ఏళ్ళు దాటుతున్నా ఇంకా ఆశగా చూస్తున్న సమయంలో కాటేసిన కరోనాతో కాటికెళ్ళిపోతుంటే, మాటేసిన వైరస్ కి మహమ్మారి జబ్బులకు, కాటేసిన కరోనాతో కాటికెళ్ళిపోతుంటే మాటేసిన వైరస్ కి మహమ్మారి జబ్బులకు కాపలాగా నిలిచాము, కాపలాగా నిలిచాము, సేవలెన్నో చేశాము, కాపలాగా నిలిచాము, సేవలెన్నో చేశాము, సంసార సాగరం సంగతే మరిచాము, కాపలాగా నిలిచాము, సేవలెన్నో చేశాము, సంసార సాగరం సంగతే మరిచాము. ఒక్కసారి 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 గమనించుమా మా ప్రభుత్వమా, మా బాధలు తీర్చేటి దైవత్వమా. ఒక్కసారి గమనించుమా మా ప్రభుత్వమా, కాంట్రాక్టు సేవలోని కరిగిపోనీయకుమా. ఒక్కసారి ఒక్కసారి గుర్తించుమా మా ప్రభుత్వమా, నూట పదిహేను జీవోని సవరించుమా. ఒక్కసారి గమనించుమా మా ప్రభుత్వమా, మా ఉద్యోగం మాకేయుమా. నూట పదిహేను సవరించుమా, మా ఉద్యోగం మాకేయుమా, మా ఉద్యోగం మాకేయుమా, మా ఉద్యోగం మాకేయుమా.
మమ్మల్ని పర్మనెంట్ చేయుమా. కష్టపడి ఇష్టపడి కష్టపడి ఇష్టపడి చేశాము nursing, general nursing, B S C nursing, M S C nursing. B Tech చేసిన వాళ్ళకైనా కానీ ఒకవేళ వాళ్ళకి వస్తే జాబ్ వచ్చిందేమో అంతవరకే, వాళ్ళు ఫైనాన్షియల్ గా ఫ్యామిలీ సెటిల్ అవుతారేమో. కానీ మనం చేసే నర్సింగ్ లో మనం జాబ్ పొందడమే కాకుండా ప్రజలకు సేవ చేసే భాగ్యం మనకు వస్తుంది. Thank you.
మన కాంట్రాక్ట్ స్టాఫ్ల కృషి ఫలించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన గవర్నమెంట్ మనసు మార్చుకొని మిమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేయాలని మనస్ఫూర్తిగా ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. మన ఎదురు చూపులు ఎండమావులు కాదెప్పుడు. కృషి ఉంటే మన కల కళ్ళ ముందు నిలుస్తుంది.